ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము రెండు వందల తొంభై ఆరో భాగం. నిన్నటి ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి అనేకత్వాన్ని చూచినప్పుడు మానవ మానవుడు కలిగేటువంటి బాధలన్నీ కూడాను అనేకత్వాన్ని చూడడం వల్లననే అంటూ ముగించారు. అనేకత్వాన్ని ఎప్పుడైతే చూస్తావో అప్పుడే నీ బాధలన్నీ మొదలవుతాయా అంటూ చెప్తూ ఆపారన్నమాట. ఎప్పుడైతే ఈ అనేకత్వం వైపు చూడకూడదు అని నువ్వు భావిస్తావో అప్పటి నుంచే నీ యొక్క అభివృద్ధి మొదలవుతుంది. అసలు ఈ అనేకత్వమే మన బాధలన్నిటికీ కారణం అని ఎప్పుడైతే గుర్తిస్తావో ఇక నువ్వు ఏం చేస్తావో ఆ అనేకత్వం వైపు చూడకుండా ఉండడానికి ప్రయత్నిస్తావు అన్నమాట. అనేకత్వాన్ని చూడకూడదు అని నిర్ణయించుకుంటావు. అయితే ఇక్కడ మహర్షి ఏమంటున్నాడంటే అనేకత్వాన్ని చూడకుండా ఉండడం అనేది పరిష్కారం కాదయ్యా. కేవలం అనేకత్వాన్ని చూడకుండా ఉంటే నీ సమస్యకు పరిష్కారం దొరకదు. మరి ఏ విధంగా పరిష్కారం దొరుకుతుంది అంటే ఏకత్వం వైపు బాగా దృష్టిని పెంచుకోవాలి నువ్వు. అనేకత్వాన్ని చూడకుండా ఉండడము సరికదా, ఏకత్వం వైపే నీ దృష్టి అంతా ఉండేటట్లు నువ్వు జాగ్రత్త పడాలి. ఏకత్వ దృష్టిని పెట్టుకోవాలి. మరి ఆ ఏకత్వ దృష్టి ఎలా వస్తుంది, ఏ విధంగా దాన్ని పెంచుకోవాలి అంటే అసలు ఆ ఏకత్వం ఎక్కడుందయ్యా? ఆ ఏకత్వం కొరకు నువ్వు ఎక్కడికన్నా వెళ్ళి వెతకాలా ఏమిటి? ఏ కొండ మీదకో గుహలోకో వెళ్ళాలా? లేనే లేదు, ఎక్కడికో వెళ్ళవసరం లేదు. ఆ ఏదైతే నువ్వు అనేకత్వం అనుకుంటున్నావో అనేకత్వంలోనే ఏకత్వం ఉంది, అంతే కదా. మనకు కనపడేటువంటి ఫలానా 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 అనేటువంటి అన్ని పదార్థాల్లో ఉన్నటువంటి ఏకమైనదేది? పరమాత్మే. ఆ చైతన్యమే అన్నింటా వ్యాపించి ఉంది, ఏకంగా వ్యాపించి ఉంది. కాబట్టి ఏకత్వం దర్శించడానికి నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ చుట్టూ ఉన్నటువంటి అనేకంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని చూడడానికి నువ్వు ప్రయత్నిస్తే చాలు.
ఆ ఏ అనేకత్వం ఎక్కడుందో అక్కడే నీకు ఏకత్వం కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒకడు ఉన్నాడు అనుకోండి, అతనికి చాలామంది మిత్రులు ఉన్నారు. ఆ మిత్రులు ప్రతి ఒక్కరి నుంచి ఏదో ఒక కోణంలో చూస్తాడు వీడు. ఆ వీడు నా సహాయకారి, వీడు నాకు ద్రోహి, వీడు నాకు మోసం చేశాడు, వీడు నాకు అన్ని విధాల సహాయకారిగా ఉంటాడు. ఇలా ఒక్కొక్కరిని గురించి ఒక్కొక్క ఒక్కొక్క భావన ఏర్పరచుకుని ఉంటాడు వాడు. ఇప్పుడు ఆ మిత్రులందరినీ ఏమంటు ఏమనుకుంటున్నాడు వీడు? అనేకంగా చూస్తున్నాడు. అయితే అదంతని తొలగించి వీళ్ళందరూ నాకు మిత్రులే అనేటువంటి భావన ఉందనుకో, ఏకత్వం అదే. ఊరికే ఉదాహరణగా మనం చెప్పుకున్నాం ఈ మాట. కాబట్టి మనం మార్చుకోవాల్సింది ఏంటి అంటే దృష్టి మార్పు. ఆ అనేకత్వంలో ఏకత్వాన్ని చూసేటువంటి దృష్టిని పెంచుకుంటే చాలు. ఆ దృష్టి మార్చుకుంటే చాలు, నీకు ఏకత్వం అక్కడ కనపడుతుంది. ఏకత్వం అనేకత్వం అనేది కేవలం నీ దృష్టి భేదమే. నువ్వు అనేకత్వాన్ని ఏకత్వంగా మార్చి చూడు. ఆ ఏకత్వం ఎక్కడో లేదు, అనేకత్వంలోనే నీకు కనిపిస్తుంది. ఈ ప్రపంచం అనేకంగా ఉన్నటువంటి ఈ ప్రపంచము పరమాత్మ తప్ప మరేమీ కాదు, ఏకమైన పరమాత్మ తప్ప మరేమీ కాదు. అనేకమైనటువంటి పదార్థాలన్నింటిలో ఉన్నది ఏకమైనటువంటి పరమాత్మ తప్ప మరేది కాదు. కాబట్టి లోపల ఉన్నటువంటి ఆ ఏకత్వం ఏది? అధిష్టానం. అది ఆ అధిష్టానం మీద ఏమి ఆరోపించబడి ఉంది? ప్రపంచం అనేకత్వం ఆరోపించబడి ఉంది. ప్రపంచం ఆరోప ఏకమైనటువంటి పరమాత్మపై అనేకమైనటువంటి ప్రపంచం ఆరోపించబడి ఉంది. ఏంటి ఆ అధిష్టానం? సత్తు చిత్తు. ఈ సత్తు చిత్తు అనేది సచ్చిత్తులు, సచ్చిత్తులు మాత్రమే సర్వం ఉన్నటువంటిది, ఉన్నటువంటి ఆ ఏకత్వం సచ్చిత్తులు మాత్రమే. సర్వాన్ని సచ్చిత్తులుగా చూస్తే నువ్వు ఏకత్వ దృష్టి నీకు వచ్చినట్టే లెక్క. అలాగా చూచేటువంటి చూపు నువ్వు అలవర్చుకో. అదే ప్రబుద్ధ అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. దాన్ని ఇక్కడ ప్రబుద్ధ అంటున్నాడు. ఆ విధమైన దృష్టిని నువ్వు పెంచుకోవాలి, అటువంటి దాన్ని నువ్వు బాగా స్థిరపరచుకోవాలి అనుకుంటూ ఇదంతా ఎక్కడుంది? ఇది జనకుని అంతరంగం ఇది. మళ్ళీ ఆయన స్వగతం, ఇంతకాలానికి నేను అసలు నేను ఎవరినో నేను తెలుసుకోగలుగుతున్నా, అసలు నేను ఎవరిని అన్నది నాకు ఇంతకాలానికి తెలిసింది. ఆ సిద్ధుల యొక్క ఆ సంభాషణల వల్ల నా కళ్ళు తెరుచుకున్నాయి. అనవసరంగా నేను ఇంతకాలాన్ని నేను వృధా చేశాను.
ఈ సంసార వృక్షానికి మనస్సే మూలము అని నాకు ఇప్పుడు గ్రహింపుకొచ్చింది. మనసు అంటే ఏంది? సంకల్పాల సమాహారం అని కూడా నేను తెలుసుకున్నాను. ఈ సంకల్పాలన్నింటినీ సమూలంగా నాశనం చేసినట్లయితే సంసార వృక్షం ఎండిపోయేటట్లు చేయొచ్చు. అది నా చేతిలోనే ఉంది. సంకల్పాలన్నింటినీ నాశనం చేశానంటే ఇక సంసార వృక్షం అనేది అక్కడ లేనే లేదు. ఇప్పటి వరకు మనసు చేసేటువంటి ఈ చేష్టలతో నేను ఇప్పటి వరకు రమించాను. ఈ సంసార సాగరంలో ఇంతవరకు అగమ్య గోచరంగా పడి దారుణంగా ఈదులాడాను, మునిగి తేలాను ఈ సంసార సాగరంలో. ఇక నేను క్షమిస్తాను, విశ్రాంతి తీసుకుంటాను అనుకుంటూ తనలో తాను చెప్పుకుంటున్నాడు. నా మనస్సు అనేది ఒకటి ఉందే, అది నా దగ్గరే ఉందది. ఈ మనసే అన్నిటికీ మూలమని నేను ఇంతవరకు తెలుసుకున్నానన్నానే, ఆ మనసు నా దగ్గరే ఉంది. అయితే ఇది ఎలా ఉంది అంటే ఇది ఒక ముత్యం లాంటిది నేను అనుకుంటున్నా దీన్ని. ఈ మనస్సుని ఒక ముత్యం లాంటిది అనుకుంటున్నా. దీనికి నేను దీని ఇక్కడ ఏంటంటే ఒక విచిత్రమైనటువంటి ఆ ఉపమానంతో చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఈ మనస్సు అనేటువంటి ఈ యొక్క ముత్యాన్ని, మనస్సుని ముత్యంతో పోలుస్తున్నాడు. ఈ మనస్సు అంటే ముత్యాన్ని నేను వేధించలేదు అంటున్నాడు. వేధించడం అంటే ఏంటంటే రంధ్రం చేయడం అట. వేదం వేదనం అంటే రంధ్రం తొలవడం అట. ఒక డ్రిల్లింగ్ మిషన్ పెట్టి డ్రిల్ చేస్తే ఎలా రంధ్రం వేస్తామో అలా రంధ్రం చేయడాన్ని వేదనం అంటారన్నమాట. నా దగ్గర ఉన్నటువంటి ఈ మనస్సును నేను తొలచల, వేధించలా ఇంతవరకు. ఎట్టుంది అది? అది నా దగ్గరే ఉందా? అది ఇది ఎలాంటిది? ఇది ఆ ముత్యం ఉంది కానీ ఆ ముత్యం ఏం ఉపయోగం లేకుండా ఉంది. ఇది ఒక ముత్యం ఉంది అంటే దాన్ని ఏ ఉంగరంలోనో ఏ హారంలోనో లేకపోతే ఏ చెవి కమ్మల్లోనో పెట్టుకుంటే దానికి ప్రయోజనం ఉంటుంది. మరి ఆ విధంగా లేకుండా ఆ ముత్యం ఉండి ఉంది నా దగ్గర, ఏ విధమైన ఉపయోగం లేకుండా ఉండిపోయింది ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ వేదనము అన్నాడు కదా. వేదనము అంటే ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఉపమానంలో చెప్పేది ఏంటంటే మహర్షి విమర్శ చేయడం అన్నమాట, విచారణ చేయడం, అనాలసిస్ చేయడం, శోధించడం వేదనం అంటే. అలా విమర్శిస్తూ పోవడం, తొలుస్తూ పోవడం. అదే ముత్యం ఉంది నా దగ్గర, ఈ ముత్యానికి వేదనం చేయాలా, రంధ్రం వేయాలా అంటున్నాడు. ఎట్లాంటి ముత్యం అదే?
అది ఎలా ఉంది? అది గట్టిగా ఉంది. దేంతో గట్టిగా ఉంది? అది ఈ ప్రాపంచిక విషయ వాసనలు అనేటువంటి వాటితో ఈ ముత్యం ఎట్టుంది? బాగా గట్టి పడిపోయి ఉండదు. ఈ ముత్యానికి రంధ్రం వేయాలి. ఏ దేంతో రంధ్రం? ఏమిటి రంధ్రం అది? విచారణ అనే దాంతో, అనాలసిస్ చేయడము, విమర్శ చేయడం అనేటువంటి దాంతో ఈ ముత్యానికి, మనసు అనే ముత్యానికి రంధ్రం వేయాలి. రంధ్రం వేస్తేనే అప్పుడు దాంట్లోంచి ఏదైనా ఒక దారాన్ని తగిలిచ్చి దాన్ని హారంగా వాడుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది. ఈ మనసు అనే ఈ ముత్యానికి రంధ్రం లేకపోయేసరికి ఆ దారం ఎక్కించలేకపో, దారం అంటే విచారణ అనేది చేయలేకపోతున్నాను నేను. కాబట్టి ఇప్పుడు ఆ రంధ్రం వేయాలి దీనికి. ఏమిటా దారము అంటే సచ్చిత్తులు అంట దారం. సచ్చిత్తులు అనేటువంటి దారాన్ని ఎక్కించాలట మనసులోకి. మనసులోకి సత్చిత్తులు అనేటువంటి దారాన్ని ఎక్కించాలి అంటే దానికి ఒక రంధ్రం వేయాలి. అంటే విచారణతో మనసుని బాగా మదింపజేసి తర్వాత దాంట్లోకి సచ్చిత్తులను ఎక్కించాలి అన్నది ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం అన్నమాట. కాబట్టి ప్రపంచ వాసనతో, విషయ వాసనతో గట్టిపడిపోయి ఉన్నది మన ఈ రన్ ఈ మనసు. దీనికి విచారణ అనేటువంటి దాంతో ఒక డ్రిల్ రంధ్రం వేసి సచ్చిత్తులు అనేటువంటి దారాన్ని ఎక్కిస్తాను నేను. అలా ఆ విచారణతో బాగా దాన్ని మనసుని మదింపజేసి దానిలోనికి సచ్చిత్తులని ఎక్కిస్తాను అంటున్నాడు. అంటే ఆ సచ్చిత్ ఆకారమైనటువంటి దృష్టిని మనసులోకి ప్రవేశపెడతాను. ఈ ప్రపంచాన్ని పరమాత్మగా చూసేటువంటి ఆ దృష్టిని మనసుకు నేను అలవాటు చేయాలి. వివేకం అనేటువంటి ఆ యొక్క దా వివేకాన్ని మనసుకు కలగజేయాలి. ఏది ఏది స్థిరము, ఏది అస్థిరము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము అనేటువంటి ఆ విషయాన్ని మనసుకు తెలియజేయాలి. వివేకాన్ని దాన్ని కలగజేయాలి. కాబట్టి దాన్ని ఏం చేయాలి? విచారణకి లోను చేయాలి. ఆ విచారణతో మనసుకి ఆ వివేకం అనేది పుడుతుంది. వివేకం పొందినటువంటి శుద్ధి అయినటువంటి మెత్తబడినటువంటి డొల్ల చేయబడినటువంటి ఆ మనసులోకి ఈ సచ్చిత్ పరమాత్మ యొక్క పరమార్థ దృష్టి బాగా దాంట్లోకి జొనిపి లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి నేను ప్రస్తుతం ఇది చెయ్యాలి. విషయవాసనతో గట్టిపడిపోయినటువంటి నా మనసును విచారణతో దాన్ని ఏం చేయాలి? సూక్ష్మతరం చేయాలి. తీక్షణం, బుద్ధిని తీక్షణం చేయాలి. అప్పుడు అందులో ఈ ప్రపంచ వాసనలు తొలగి పరమాత్మ వాసనలు దాంట్లో నిండుతాయి. ప్రపంచ దృష్టి తొలగి పరమార్థ దృష్టి దాంట్లో ప్రవేశిస్తుంది.
నా మనస్సు అనేటువంటి ఈ యొక్క ముత్యంలోకి ఈ ఈ పరమాత్మ భావనను నేను చొప్పిస్తాను అనుకుంటున్నాడు జనక మహర్షి. ఇంకా లాస్ట్ మరొక ఉపమానం చెప్పి ముగిస్తున్నాడు. ఏంటో ఉపమానం అంటే, నా మనస్సు అనేటువంటి మంచు బిందువు వివేకం అనేటువంటి సూర్యతాపానికి లోనై త్వరలోనే బ్రహ్మ ప్రాప్తి కొరకు ఇది శమించాలి. మా నా మనసు ఎలాంటిది? ఒక మంచు బిందువు. ఈ మంచు బిందువు సూర్యరశ్మి ఎప్పుడైతే దానికి తగులుతుందో మంచు బిందువు ఏమైపోతుందో, ఆవిరైపోతుంది. అలాగే నా మనస్సు పై పరమార్థ దృష్టి పడి బ్రహ్మ ప్రాప్తితో ఈ మనసు కాస్త శమించిపోవాలి. ఎలాగైతే ఆ సూర్యతాపానికి మంచు బిందువు కరిగిపోతుందో అలాగే నా యొక్క ఈ నా మనసు కూడాను ఆ బ్రహ్మ ప్రాప్తి కొరకు శమించిపోవాలి అని అనుకుంటున్నాడు జనక మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందాలు.